నా ఏంటంటే
ఉమ్.
జాతికి పెంచులు
ఏంటిదమ్మా?
మెదడు పెంచులు
ఉమ్.
ఆపింది
మమ్మల్ని సర్ప్రైజ్ చేస్తావా నీ Jewellery బాక్స్ చూపించి? <laughs> ఏంటిదది?
తోను
ఫోనా? ఓకే, నీ ఫోన్ మాకు చూపించు ఒకసారి అయితే. ఏది నీ ఫోను?
They
okay, ఏది ఒక్కసారి చూసిస్తాం, ఇస్తారా మీ ఫోను? అబ్బో, మీ ఫోన్ చాలా బాగుందండి. ఉమ్, ఇంకేమున్నాయండి? ఉమ్,
డి
ఓకే ఓ- ఓకే, ఇంకేమున్నాయండి?
ఏంటంటే
ఉమ్, ఓకే, అయితే ఇది మీ Jewellery బాక్స్. మీ Jewellery బాక్స్లో ఉన్న సరుకులు సామాన్లు ఇవే అండి? ఓకే అండి. వాటిని దేనికి వాడతారండి మీరు?
బొమ్మలు ఆడుకో.
బొమ్మలు రాసుకోవడానికా? విరిపి పడేస్తారు కదండి మీరు.
బతుకుతే ఇది పడేసి ఇంకా నిన్న పెట్టు.
ఓకే, పెద్దగా ఉంటే విరిపేసి ఇందులో పెట్టావా? ఏ పెద్దగా ఉంటే రాయవా?
బతుకుంటే రాతుంది.
ఉమ్, మరి ఎందుకు విరిపేశావు?
నీ అన్న వెళ్ళిపెడతా.
అన్న విరిపేశాడా?
అన్న పెట్టేప్పుడు అమ్మ వెళ్ళిపెడతా.
ఓకే, నువ్వు అస్సలు విరిపోవు కదా తల్లి.
అమ్మా.
అబ్బా.